Telugu TV anchor Swecha Votarkar ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. శుక్రవారం రాత్రి ఆమె హైదరాబాద్ జవహర్ నగర్లోని తన ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన యావత్ తెలుగు మీడియా ప్రపంచాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆమె ఆత్మహత్య గల కారణాలు తెలుసుకునేందుకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఎంతో ధైర్యవంతురాలైన స్వేచ్ఛ ఇలాంటి పని ఎందుకు చేస్తుందంటూ ఆమె మృతిపై అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సమాజంలో ఎన్నో అంశాలపై ఆమె తన గళాన్ని విప్పారు. అలాంటి ఆమె ఇలా ఆత్మహత్య చేసుకోవడం ఏంటంటూ అందరూ షాక్ గురవుతున్నారు. ఈ క్రమంలో స్వేచ్ఛ చివరి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె పెట్టిన పోస్ట్ ఇప్పుడు చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు కూడా. స్వేచ్ఛ చివరిగా ధ్యానం చేసే ఫోటోతో పలు ఫోటోలను కూడా షేర్ చేసింది. "Quiet the mind and the soul will speak" అని బుద్ధుడి కోట్ను క్యాప్షన్గా రాసుకొచ్చారు ఆమె. మన మనసు ఎప్పుడూ ఆలోచనలతో, భయాలతో, ఆశలతో, సంఘర్షణలతో నిండిపోయి ఉంటుంది. అలాంటి అల్లకల్లోలమైన మనసుతో మన నిజమైన భావాలు మన అంతరాత్మకు కనిపించవు. కానీ మనసు ఆలోచనల అలజడిని నియంత్రిస్తే మన అసలైన భావాలు తాలూకు శబ్దం మన లోపల వినిపిస్తుందని దాని అర్థం. ఈ పోస్ట్ ఆమె మానసిక స్థితిని ప్రతిబింబిస్తోందంటున్నారు చాలామంది. సాధారణంగా ఇలాంటి కోట్స్ అనేవి మానసిక ప్రశాంతత కోరుకునే వాళ్ళు చాలామంది ఎంచుకుంటారు. సోషల్ మీడియాలో కూడా వీటిని షేర్ చేస్తూ ఉంటారు. స్వేచ్ఛ కూడా తీవ్ర మానసిక ఒత్తిడికి గురైనట్టు తెలుస్తోంది ఆమె ఈ పోస్ట్ షేర్ చేయడంతో. మానసిక ఆరోగ్యం గురించి బహిరంగ చర్చ లేకపోవడం, ముఖ్యంగా ప్రజా దృష్టిలో ఉన్న వ్యక్తులపై ఇది మరింత తీవ్రంగా ఉండడంతో ఆమె దారుణానికి ఒడిగట్టిందంటూ చాలామంది భావిస్తున్నారు. ఇక ఆమె ఇలా ఆత్మహత్య చేసుకుని మరణించడంతో తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆమెకి గతంలోనే వివాహమైంది. అయితే భర్తతో మనస్పర్ధలు రావడంతో ఆయనకి విడాకులు ఇచ్చేసింది. ఆమెకు 9వ తరగతి చదువుతున్న కుమార్తె కూడా ఉంది. కొద్ది రోజులుగా ఆమె తల్లిదండ్రులతోనే ఉంది. తర్వాత ఆమె బయటకు వచ్చేసింది. పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో ఆమె ప్రస్తుతం వారందరూ కలిసి ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే కొన్నేళ్లుగా వివాహం చేసుకోవాలని పూర్ణచంద్రరావుని ఆమె కోరుతూ ఉంది. కానీ వివాహం చేసుకోవడానికి ఆయన అంగీకరించకపోవడంతో తీవ్ర మనోవేదనకు, బాధకు గురైనట్టు తెలుస్తోంది. ఈ సమయంలోనే ఆమె ఇలాంటి ఆత్మహత్య నిర్ణయాన్ని తీసుకుని ఉరివేసుకుని మరణించిందంటూ కూడా తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఇప్పటికే పూర్ణచంద్రరావుపై కేసు అయితే నమోదు చేశారు. ఆయన గురించి ఎక్కడ ఉన్నాడనేది పోలీసులు అతని ఆచూకీ కోసం వెతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం అతను అజ్ఞాతంలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఈ ఘటన తర్వాత నుంచి పూర్ణచంద్రరావు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తోంది. ప్రస్తుతం అజ్ఞాతంలో ఉన్నాడు. అతని ఆచూకీ కోసం పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. యాంకర్గా, న్యూస్ ప్రజెంటర్గా పలు ఛానల్స్లో పనిచేస్తున్న స్వేచ్ఛ డిజిటల్ కంటెంట్ క్రియేటర్గా కూడా గుర్తింపు తెక్కించుకున్నారు. శుక్రవారం గాంధీనగర్ జవహర్ నగర్లో తన ఇంట్లో ఫ్యాన్ కోమి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు.